జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెటికేయ solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత grain market road, Jammikunta. Cell number nine eight four double nine nine six double zero seven. Bachu Tirupati. Cell number nine eight four nine six five eight six zero six. Kankanala Surender Reddy.
Jammikunta municipal పరిధిలో కొత్తపల్లి పంతొమ్మిదో వార్డులో ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డును ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేశిని స్వప్నకోటి మాట్లాడుతూ, ఈ నిధులు ఇప్పటి ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిధులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వడతల ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో నిధులు మంజూరుకు ఇవ్వడం జరిగింది. మా ప్రాంతం ప్రజల తరపున హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ బాబు ప్రత్యేక ధన్యవాదాలు. చాలా కాలం నుండి ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ రోడ్డు వేయాలని మా దృష్టికి, మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే స్పందించి నిధులు మంజూరు చేయించారు. ఈ రోడ్డుతో ఈ ప్రాంతానికి చాలా సౌకర్యంగా మెయిన్ రోడ్డుకు దగ్గరగా ఉంటుంది. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అంబులెన్స్ కానీ, కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ రావడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కావున ఈ రోడ్డు మంజూరు పట్ల మా ప్రాంత ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సుంకరి రమేష్, ఎర్రం సతీష్ రెడ్డి, ఎలగంతుల శ్రీహరి, పిట్టల రమేష్, ఉడత వెంకటేష్, సంకిసర్ సురేష్, రాజ్ కుమార్, రామచంద్రం, శ్రీను, ఆడెపు రాయనర్సు, ఎండి ఖాదర్, ఎండి రహీం, రాజకొమరయ్య, చక్రపాణి, ఎండి ఇస్మాయిల్, ఎండి జావీద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో మా కొత్తపల్లి ఏరియా పంతొమ్మిదో వార్డులో సీసీ రోడ్డు పోయడం ప్రారంభించడం జరిగింది. ఈ నిధులు గౌరవనీయులు పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫండు, మా జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు ప్రపోజల్ చేసిన ఈ యొక్క నిధులను వారికి ప్రత్యేకంగా మా కొత్తపల్లి ఏరియా నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజుల నుండి మా ప్రాంతానికి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందులు ఎదురవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోడ్డు నుండి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ఈ రోడ్డును రోడ్డుకై ఐదు లక్షల రూపాయలు నిధులు శాంక్షన్ చేసిన మా గౌరవనీయులు పెద్దలు మా ఉడతల ప్రణవ్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకంటే ఈ రోడ్డుతో పాటు ఇంకోటి జీపీ రోడ్ నుండి మసీద్ రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. అలాగే ఎండి రాజమావతి ఇంటి నుండి మన శ్మశాన రో వా వాటిక రోడ్డు కూడా ఐదు లక్షలు పెట్టడం జరిగింది. పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసిండు. ఆ నిధులు శాంక్షన్ అయిపోయి టెండర్ అయినాయి. ఇవాళ ప్రారంభించుకుంటున్నాం. మరి త్వరగానే ఈ రోడ్డు కూడా పూర్తవుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి మా వాడ ప్రజలందరి సమక్షంలో ఈ వాళ్ళ కోరిక మేరకు ఈ అద్భుతమైన రోడ్డును అందరు సద్వినియోగం చేసుకుంటారని, అందరికి అవసరం వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.